మరో లోకానికి ఆహ్వానమే తప్ప మరణం అనేది చెడు కాదండి. మన ఉద్దేశాల్లో అలా కూరుకుపోయింది. కానీ ప్రియులరా, మరణం మరో లోకమైన ఆ దేవుడుండే లోకానికి ఆహ్వానం అన్న సంగతి మనకు తెలియాలి. మరి మరో లోకానికి ఆహ్వానం అయితే ఆ ఆహ్వానంలో మనం ఉన్నామా? లేక దేవుడు వద్దు అని, దేవుడు తన పిల్లలకి ఇది జరగకూడదు అని అనుకుంటున్న మరొక లోకం ఉంది, అదే పాతాళం. ఆ లోకానికి ఆహ్వానింపబడుతున్నామో ఈ భూమి మీద మనం నిర్ణయం తీసుకోవాలి. చూడండి, పిల్లలకు మనం చెబుతూ, రే బాగా చదువుకోండిరా, మంచిగా జాబ్ చేయండి, ప్రయోజకులు అవ్వండి అని తన పిల్లలకి తల్లిదండ్రులు చెబుతారు. అంటే మంచిగా చదివితే మంచి స్థితిలో ఉంటారు, ప్రయోజకులు అవుతారు. మంచిగా నడుచుకుంటే, మంచి నడవడిక ఉంటే మంచివాడుగా పేరు పొందుతావు. కాబట్టి చిన్నప్పటి నుంచే మంచిగా బ్రతకాలరా అని మనం చెబుతుంటాం. అలాగే దేవుడు కూడా ఈ భూమి మీద మనిషిని పుట్టించి మనిషికి కావలసిన ప్రతి దాన్ని దేవుడు అనుగ్రహిస్తున్నాడు. ఈరోజు మనం తినే ఆహారం కానీ, మనం పీల్చే గాలి కానీ, సమస్తం మనం ఈ భూమి మీద అనుభవిస్తున్న ఈ పంచభూతాలు, నింగి, నేల, నీరు, నిప్పు, గాలి, సమస్తం దేవుడు మనకిచ్చి ఈ భూమి మీద బ్రతుకుతున్నప్పుడు మేలైనది చేయండి, నీతిగా బ్రతకండి, యథార్థతగా జీవించండి అని దేవుడు చెప్తున్నాడు. న్యాయంగా నడుచుకుంటూ కనికరమును ప్రేమించుటయు దేవుడు నిన్ను అడుగుచున్నాడని బైబిల్ చెప్తుంది. అంటే ఈ భూమి మీద బ్రతుకుతున్నంత కాలం ఇదిగో మనం పరలోకానికి ఆహ్వానం పొందాలంటే, ఆ పరలోకంలో స్థలం సంపాదించాలంటే, ఆ పరలోకానికి మనం వెళ్ళాలంటే, దేవుడు ఉండే లోకానికి వెళ్ళాలంటే భూమి మీద దేవుడు చెప్పిన విధంగా నడుచుకోవాలి. మరి పాతాళానికి ఎవరు ఆహ్వానింపబడతారు అంటే ఈ భూమి మీద ఎటువంటి న్యాయంగా నడుచుకోకుండా అన్యాయం చేస్తూ, అక్రమాలు చేస్తూ, ఇతరులను ద్వేషిస్తూ, దూషిస్తూ మన జీవితాలను గడిపేస్తే, దేవునికి వ్యతిరేకంగా బ్రతుకుతూ, దేవుడు వద్దన్న ప్రతి క్రియను ఈ భూమి మీద జరిగిస్తూ, చెడుతనాన్ని జరిగించి ఈ భూమి మీద నుంచి మనం కన్ను మూస్తే ఖచ్చితంగా పాతాళ లోకానికి వెళ్తాం. మరి న్యాయంగా ఎలా నడుచుకోవాలో ఎవరు నేర్పిస్తారు? చెబుతారు తప్ప చేసేవారు ఉన్నారా? చూడండి, మనం ఎలా ఉండాలో కొంతమంది చెప్తారండి, అబద్ధాలు ఆడొద్దని చెప్తారు, దొంగతనం చేయొద్దురా అని చెప్తారు, తప్పు చేయొద్దురా అని చెబుతారు. కానీ ఆ చెప్పేవాడే సరిగా లేకపోతే వినేవాడు కూడా నాకు చెబుతున్నా కానీ నువ్వే చేయట్లేదు అని మనసులో అనుకొని మనం చెప్పే మాటలు వారు వినరు. కానీ ప్రియులరా, ఈ భూమి మీద నీతిగా, యథార్థంగా, పరిశుద్ధంగా బ్రతికే ఒక ఆయన ఉన్నారు. ఆయనే ప్రభు అయిన యేసుక్రీస్తు. ఆయన చెప్పడం కాదండి, ఆయన చేసి చూపించాడు. ఏ పాపము చేయకుండా, ఎటువంటి చెడు తలంపులు లేకుండా, చెడు క్రియలు చేయకుండా తన జీవితాన్ని కొనసాగించాడు. ఆయన చెబుతున్నాడు ఏమంటే, మీరు యథార్థంగా బ్రతకాలి, కనికరమును ప్రేమించాలి, నీ శత్రువుని సైతం ప్రేమించాలి, నిన్ను కుడి చెంప మీద కొట్టుపోయిన వైపు ఇంక ఎడమ చెంప కూడా తిప్పాలి. నరహత్య చేయడమే కాదు, నరహత్య చేయాలన్న ఆలోచన పుడుతున్న మీ హృదయంలో కూడా ఒక మనిషి మీద ద్వేషం పెంచుకోకూడదు అని. కంటికి కన్ను పంటికి పన్ను కాదు, ఎవరైనా మనల్ని ఏదైనా అంటే మనం తిరిగి అండం కాదు, వాళ్ళని క్షమించాలి, వాళ్ళని ప్రేమించాలి అని యేసు చెప్పాడు. యేసు బోధనలు వింటే మనిషి మనస్సు ఖచ్చితంగా మారుతుందండి. ఆయన కత్తి కర్ర పట్టి యుద్ధాలు చేసి ఈ లోకాన్ని జయించలేదండి. ఈ లోకంలో ఆయన పేరు ప్రతి ఒక్కరికి తెలియబడ్డానికి ఆయన ఏదో ఎవరినో చంపలేదండి. ఆయన పట్టుకున్నది ప్రేమతత్వం, ఆయన పట్టుకున్నది క్షమించే గుణం, ఆయన పట్టుకున్నది మంచితనం, ఆయన పట్టుకున్నది సత్యం. అటువంటి ఎన్నో ఆలోచనలు కలిగిన యేసుక్రీస్తు చెప్పిన బోధనలు మనం ఎప్పుడైతే నెరవేరుస్తామో, అటువంటి జీవితాలు కలిగి ఉంటామో, అప్పుడు మనకి మన మరణం పరలోకానికి ఆహ్వానం అవుతుంది. కానీ ప్రియులారా, ఈ భూమి మీద బ్రతుకుతున్న మనం పుట్టింది మొదలుకొని చనిపోయినంత వరకు బ్రతుకుతున్న కాలమంతా దేనికోసం ఆలోచిస్తున్నామని దేవుడు చెప్తున్నాడంటే, ఏమి తిందుమా, ఏమి త్రాగుదుమా, ఏమి ధరించుకుందుమా అన్న ఆలోచనలో ఉన్నాం మనం. ఏమి తిందుమా, ఏమి త్రాగుదమా, ఏం ధరించుకుందుమా? ప్రియులారా చూడండి, ఉదయం మొదలుకొని రాత్రి వరకు మనిషి ఆలోచించేది ఏంటి? ఉదయం తిన్నాం, మధ్యాహ్నం ఏం తిందాం, రాత్రికి ఏం తిందాం, ఈరోజు ఈ బట్టలు ధరించుకున్నాను, రేపు ఫంక్షన్కి వెళ్తున్నాను, ఏ బట్టలు ధరించుకుందాం, ఈరోజు మంచి నీరు తాగాను, రేపు ఏం తాగుదాం, ఏ డ్రింక్ తాగుదాం, లేదా ఎటువంటి పానీయం చేద్దాం అని ఇలాంటి ఆలోచనలోనే మనుషులుగా బ్రతుకుతున్నాం. కానీ ఇవి తాగాలన్నా, ఇవి ధరించుకోవాలన్నా, ఏ వస్త్రాలు మన శరీరం పైన వెయ్యాలన్నా ఇవి ఉండాలి కదండి. ఈ దేహం ఉండాలి. ఈ దేహాన్ని దేవుడు ఎందుకు ఇచ్చాడు? మన అవసరాలు, మనం అనుకున్నవి నెరవేర్చుకోవడానికే దేవుడు ఈ దేహాన్ని ఇచ్చాడు కాదండి ప్రియులారా. దేవుడు చెప్తున్నాడు, నీ దేహము దేవునికి ఆలయమై ఉన్నదని మీరు ఎరుగరా? అంటే ఈ దేహంలో దేవుడు ఉండాలని ఈ దేహాన్ని ఇచ్చాడు. ఆ దేహంలో దేవుణ్ణి ప్రతిష్ఠించుకోవాల్సింది మనుషులు. ఈ దేహం పైన ఏం ధరించుకోవాలనుకుంటున్నాడు, ఈ దేహాన్ని ఎలా పోషించుకోవాలని ఆలోచిస్తున్నాడు తప్ప ఈ దేహంలో దేవుడు ఉన్నాడా అని ఆలోచించడం లేదండి. ప్రపంచంలో ఎన్నో రకాల మతాలు ఉన్నారు, ఎన్నో రకాల మతాల వారు ఉన్నారు. ప్రతి ఒక్కరూ భక్తి చేస్తున్నారు, పూజలు చేస్తున్నారు, నమాజులు చేస్తున్నారు. కానీ భక్తిలో అనుకుంటున్నాం, భక్తి చేస్తున్నాం అనుకుంటున్నాం, కానీ ఈ భక్తిలో దేవుడు ఉంటున్నాడా? ఒకవేళ దేవుడు ఉంటే ఈరోజు ఎక్కడ చూసినా పోలీస్ స్టేషన్లో ఎన్ని కేసులు జరుగుతున్నాయండి. పూజలు చేస్తున్నాం, భక్తి చేస్తున్నాం అంటున్నాం, దేవుడు మన హృదయాల్లో ఉన్నాడు అనుకుంటున్నాం. మరి అలా ఉంటే ఎందుకు ఇన్ని కేసులు, ఎందుకు ఇన్ని తగాదాలు, ఎందుకు ఒక మనిషి అంటే ఒక మనిషి పడకపోవడం, ఎందుకు ఈ అసూయ ద్వేషాలు?
పక్కింట్లో ఉన్నవారికి మనకి పడడం లేదు. ఒకే తండ్రి నుంచి పుట్టిన ఇద్దరు అన్నదమ్ములకి పడడం లేదు. ఎందుకు ఇవన్నీ జరుగుతున్నాయి అంటే మనుషుల హృదయాల్లో దేవుడు ప్రతిష్ఠింపబడలేదు. మరి ఎవరున్నారంటే అపవాది దెయ్యం ఉంది. దెయ్యం అంటే ఏదో సమాధుల్లో ఉంటుంది, ఎర్రని నిప్పులు కక్కుతుంది, భయపెడుతుంది, అసహ్యకరంగా ఉంటుంది అని ఇలా ఎటువంటి ఆలోచనలో ఉన్నామే తప్ప మన దేహంలోనే వాడు కూర్చున్నాడని, మన హృదయంలోనే ఆలోచనలు మార్చేస్తున్నాడు అన్న సంగతి మనకు అర్థం కాలేదండి. మరి దేవుణ్ణి ఎలా ప్రతిష్ఠించుకోవాలి? అవేనండి ఇది యేసుక్రీస్తు మాటలు. హృదయంలో దేవుడు ఉండాలంటే ఇదిగో ఆయన చెప్పిన మాటల ప్రకారం మన హృదయాన్ని, మన మనస్సును మలుచుకోవాలి. మన శరీరాన్ని దుష్క్రియల కోసం కాకుండా నీతి క్రియలు జరిగించడానికి ఉపయోగించాలి. దేవుడు చెప్పిన ప్రేమ, సంతోషం, సమాధానం, సాత్వికం వంటి మంచి గుణాలు మనం కలిగి ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు తన పిల్లలుగా. దేవుడు ఎలా అయితే పరిశుద్ధుడో అటువంటి ఆలోచనలో పరిశుద్ధత కలిగి మనం ఈ భూమి మీద బ్రతకాలని దేవుడు ఇష్టపడుతున్నాడు. అటువంటి ఆలోచనలో మనల్ని పెంచాలని కోరుకుంటున్నాడు. ఆ మాటలు మనం మీకు చెబుతున్నప్పుడు దాన్ని మీరేమనుకుంటున్నారంటే యేసుక్రీస్తు వాళ్ళు వచ్చారు, ఆ మతం వాళ్ళు వాళ్ళు చెప్పుకొని వెళ్ళిపోతారనే ఆలోచనలో ఉన్నారో తప్ప ఈ దేహం దేవుని కోసమని, ఈ దేహంలో దేవుడు ఉండాలని, అటువంటి గుణాలు మనం కలిగించాలని యేసుక్రీస్తు ఈ భూమి మీదకు వచ్చాడన్న సంగతి మర్చిపోతున్నాం. ప్రియులారా, యేసు వచ్చింది మనుషుల మనస్సులు నీతి మార్గంలో నడిపించడానికే తప్ప మత స్థాపన జరిగించడానికి కాదండి. అందుకోసమే ఈరోజు ప్రపంచమంతా యేసుక్రీస్తుని ఆరాధిస్తున్నారు. మనుషులు బ్రతుకులు మార్చే ఒకే ఒక మార్గం క్రైస్తవ.